Hi friends, welcome to Niharika vlogs. అయితే ఏంటంటే ముచ్చట, అందరికి ముందుగా అయితే భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ ఫెస్టివల్ సందర్భంగా అయితే ఈసారి మనం అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో సెలబ్రేట్ చేసుకుంటున్నాము. సో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం ఆల్రెడీ. సో మీకు చూస్తేనే అర్థం అయిపోవాలి ఎంత బాగున్నాయి కదా చెట్లు. ఇక్కడ చాలా చెట్లు పెట్టినారు తాత వాళ్ళు అయితే. సో ఏమేమి చెట్లు పెట్టిరు అనేది మీకు వేరే వ్లాగ్లో చూపిస్తా. కానీ ఫస్ట్ అయితే ముందుగా మనం భోగి అండ్ సంక్రాంతి ఇక్కడ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకుంటాం అనేది మాత్రం మీకు వీడియోలో మొత్తం అయితే చూపిస్తాను. కొంచెం కూడా మిస్ అవ్వకుండా మొత్తం చూడండి, ఓకేనా ఫ్రెండ్స్?
సో ఫ్రెండ్స్, భోగి కదా అని చెప్పేసి భోగి మంటలు అయితే పెట్టేసుకున్నాం అనమాట. ఇట్లా చుట్టుముట్టు అందరం కూర్చున్నాం. బట్ చీకట్లో మొహాలు కనపడవు కాబట్టి నేను జస్ట్ మంటను మాత్రమే క్యాప్చర్ చేసుకుంటున్నాను అనమాట. సో మేమైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఫెస్టివల్ని అయితే మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం. మీరు ఎట్లా చేసుకున్నారు అనేది కామెంట్లో పెట్టుండ్రి, ఓకేనా? సో ఫ్రెండ్స్, మా గల్లీలో అయితే భోగి రోజు ఎవరెవరు ముగ్గులు ఎట్లెట్లా వేసిర్రు అని చెప్పేసి నేనైతే మీకు వన్ బై వన్ చూపెడుతున్నాను అనమాట. చూడండి, అట్లా నడుచుకుంటా మీకు మొత్తం అంటే ఎవరి ముగ్గులు ఎలా ఉన్నాయో చూపెట్టడానికైతే నేను అలా నడుచుకుంటూ వీడియోస్ అయితే తీస్తున్నాను. చూసి ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టండి. ప్రతి ఒక్క ముగ్గు చూస్తుంటే చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది కదా, కలర్ఫుల్గా. అసలు మొత్తం వాకిలి నిండా అట్లా నింపేసిర్రు అనమాట ముగ్గులతోటి. ఇక్కడ వచ్చేసి ఏమంటారు ముగ్గులు కానీ మళ్ళీ అక్కడ చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది నాకైతే చూస్తుంటే. ఫుల్ ఎగ్జైట్ అవుతున్నా ప్రతి ఒక్క వీడియో తీసుకుంటూ అలా చూస్తూ ఉంటే. సో మీకు కూడా అలానే అనిపిస్తుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నా. సో చూసి కామెంట్ అయితే పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. ఎలా ఉన్నాయో చెప్పండి ప్రతి ఒక్క ముగ్గు. సో చూడండి, ఇంకా మీరు మిస్ చేయొద్దు అని చెప్పేసి చూపిస్తున్నాను. ఇక్కడ చూస్తే అయితే చాలా ముగ్గులు ఉన్నాయి. ఇది సంక్రాంతి అండ్ భోగి అంటే ఎక్కువ ముగ్గులు ఇట్లా చుక్కల్లాగా ఇలా పెట్టేసి వేస్తారంట కదా ఎక్కువ శాతం అయితే. సో ఆ ముగ్గులు అయితే నేను క్లియర్ కట్గా మొత్తం మీకు చూపెట్టాలని వీడియో తీస్తున్నాను అనమాట క్లియర్గా. సో చూడండి, చాలా బాగుంది కదా. అక్కడి నుంచి మొదలు పెడితే ఇక్కడ వరకు మొత్తం వాకిలిండా ముగ్గులు పరిచి పెట్టిరనమాట అట్లా వాళ్ళు. చాలా హ్యాపీ అనిపించింది నాకు భోగి రోజు అయితే. సో ఇంకా సంక్రాంతికి ఎలా వేశారు ఏంటి అని చెప్పేసి నేను అవి కూడా మీకు చూపిస్తాను, ఓకేనా? మిస్ అవ్వకుండా చూడండి. సో బ్యూటిఫుల్ కదా, చాలా బాగుంది కదా. ఇంతకుముందు చెప్పినట్లుగానే భోగి రోజు పిల్లలకి భోగి పళ్ళు కూడా పోస్తారు కదా ఫ్రెండ్స్. అవైతే మా అత్తమ్మ ప్రిపేర్ చేసి పెట్టిందనమాట. అన్నీ భోగి పళ్ళు అన్నీ కలిపి పెట్టేసింది. రేగి పళ్ళు అండ్ చెరుకు, అందులో కాయిన్స్ వేసింది. మళ్ళీ ఇంకా ఏమంటారు అక్షింతలు కలిపి పెట్టింది అనమాట. దాంట్లో కొంచెం ఫ్లవర్స్ కూడా వేసిందనమాట పిల్లలకి చల్లడం కోసం అయితే. ఇక్కడ చూసుకుంటే భోగి పళ్ళు కలపడానికి దాంట్లో చెరుకు ముక్కలు అండ్ రేగికాయలు ఇంకా కాయిన్స్ ఉంటాయి కదా, అవి వేసారనమాట దాంట్లో. ఇంకా వన్ బై వన్ వచ్చేసి ఇక పిల్లలకైతే వేయడం స్టార్ట్ చేసిరనమాట. అక్కడ చూసుకుంటే మా తాతయ్య బొట్టు పెడుతున్నాడు అనమాట. పిల్లలకి బొట్టు పెట్టి ఇంకా అక్షింతలు వేసి రేగిపళ్ళు వేద్దామని చూస్తున్నాడు. సో మా అమ్మమ్మ ఎందుకు రాలేకపోయింది అంటే అమ్మమ్మకి జారి కింద పడిపోయింది అనమాట. సో ఆమెకి కాలు ఇరిగింది, సర్జరీ అయింది. అందుకని చెప్పేసి అమ్మమ్మ స్టెప్స్ ఎక్కలేని సిచ్యువేషన్ వల్ల అమ్మమ్మ దీనికి దీంట్లో పార్టిసిపేట్ చేయలేకపోయింది. సో అందుకే తాతయ్య ఒక్కడే వేస్తున్నాడు అనమాట. పిల్లలకి రేగి పళ్ళు వేసి అక్షింతలు వేసి ఆశీర్వాదం ఇస్తున్నాడు పిల్లలకి. అట్లా వన్ బై వన్ వచ్చేసి ఇంక వాళ్ళని బ్లెస్ చేస్తున్నారనమాట రేగిపళ్ళు వేసి. పిల్లలకి చాలా అంటే చాలా సరదా అనిపిస్తుంది అవి అలా వేస్తూ ఉంటే. మా పెద్ద మామయ్య అండ్ పెద్దత్తమ్మ పిల్లలకి అదొక ఎట్లా అంటే ఎగ్జైట్మెంట్, చాలా అల్లరి అల్లరి చేసినారు. కానీ ఆ రోజు ఒక కుదుటగా ఒక దగ్గర కూర్చోవడం లేదు. చూడండి అవి ఎలా కదులుతున్నారో. ఫీలింగ్ కొంచెం ఎంతైనా పిల్లలకి ఎగ్జైటెడ్ అనిపిస్తుంది. సో నేను కూడా మిస్ చేయకుండా ప్రతి ఒక్కటి క్యాప్చర్ చేసి మీకు చూపెట్టాలి అని చెప్పేసి భోగి మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటాము ఇక్కడ అనేది మీకు మొత్తం చూపెడుతున్నాను. అందుకే స్కిప్ చేయకుండా ఆ వీడియో మొత్తం చూడండి. ఇక్కడ రేగిపళ్ళు వేయడం అయిపోయింది. తర్వాత అక్షింతలు వేస్తున్నారు అత్తమ్మ మామయ్య. అండ్ నెక్స్ట్ ఇంకా ఎవరు వస్తున్నారు చూస్తున్నాను నేను కూడా, అది ఎవరు వస్తారా అని చెప్పేసి. సో వచ్చేసింది అనమాట, మా మమ్మీ వచ్చేసింది. మమ్మీ వచ్చి వేస్తుంది అనమాట రేగిపళ్ళు. డాడీ ఏమో ఆ టైంలో రాలేదనమాట. డాడీ ఇంకా డ్యూటీలో ఉండే, డాడీ కూడా అటెండ్ అవ్వలేదు. అండ్ దీంట్లో ఎవరెవరు మిస్ అయ్యారంటే మా అమ్మమ్మ అండ్ మా డాడీ, ఇంకా చిన్న మామయ్య కూడా రాలేదు ఆ టైంకి. సో వాళ్ళు వాళ్ళు వచ్చే వరకు లేట్ అవుతుందేమో అని చెప్పేసి వీళ్ళైతే స్టార్ట్ చేసేసిరనమాట. వాళ్ళు వచ్చేప్పటికి లేట్ అయిపోతుంది, ఇది మనం కానిచ్చేద్దామని చెప్పేసి చేసేసిర్రు. అండ్ నేను మా చిన్నత్తమ్మ కలిపి పిల్లలకైతే వేస్తున్నాము భోగి పళ్ళు. అండ్ అవి కింద పడతా ఉంటే వాటిని తీసి మళ్ళీ దాంట్లో వేస్తూ ఉన్నారు. చూడండి మీరే, చాలా నవ్వొచ్చేసింది పిల్లలు అవన్నీ తీసి అందులో వేస్తుంటే. వాళ్ళకి కాయిన్స్ అంటే ఆ డబ్బులు చూస్తే తీసుకొని దాచిపెట్టుకోవాలి అలా ఉంటుంది కదా పిల్లలకి. ఎవరికైనా చాక్లెట్స్ అయినా తెచ్చుకోవచ్చు అన్న ఫీల్ ఉంటుంది వాళ్ళకి. సో అదనమాట.
ఇంకా మా మరదలు మా బొమ్మరదలు ఫుల్ ఖుష్ అంటే ఖుష్ ఫీలింగ్ తోటి ఉన్నారు. సో చూడండి, మీకే చూస్తే అర్థమవుతుంది. అండ్ వీడియో చూస్తున్నారా చూడట్లేదా, మీరు స్కిప్ చేస్తున్నారేమో అనుకుంటున్నాను. స్కిప్ చేయకండి. ఈమె మా చెల్ల, మా చెల్లి కూడా బొట్టు పెట్టి అక్షింతలు వేస్తుంది. భోగి పళ్ళు వేయడం లేదు, ఎందుకో మరి తెలీదు. ఫ్రెండ్స్, భోగి పళ్ళు పోయడం అయిపోయిన తర్వాత ఇంకా అప్పలు మురుకులు చేయడం అయితే స్టార్ట్ చేసిరనమాట.
రియా
ఇప్పుడు మంచిగానే కాదు. అది నూనె ఉన్నదా?
చెప్పు అక్కడ హాయ్ అంటే ఫోన్లో హాయ్ ఫోన్ తీస్తుంది.
రియాన్సిక హాయ్.
హాయ్ చెప్పు, వీడియో తీస్తుంది.
సిగ్గుపడుతుంది ఆమె. రియాన్సిక.
రేపు ఇంట్లో పోదామా?
నిత్యావసర నిత్యావసరాల వస్తువులు.
ఇంట్లో పోదామా?
మొత్తానికి భోగి రోజు అయితే ఇంకా ఇలా జరిగిందన్నమాట. అప్పలు మురుకులు చేయడం కూడా అయిపోయింది. సో చూస్తున్నారు కదా మీరే. So night twelve twelve thirty అయింది అనుకుంటా మేము ఇవన్నీ చేసే వరకు. మేమంటే నేను కాదు, అత్తమ్మలు అండ్ మామయ్యలు అండ్ మమ్మీ వీళ్ళు చేశారు. జస్ట్ నేను మా బ్రదర్ అండ్ సిస్టర్ అలా కూర్చొని ముచ్చట్లు వేసుకున్నాం అనమాట. వాళ్ళు అలా చేస్తుంటే ముచ్చట్లు అలా గడిసిపోయింది. అసలు టైం అంతా అయిందని కూడా తెలియలేదు, అంత బాగా అనిపించింది. ఇంతకుముందు వీడియోలు చెప్పినట్లుగానే భోగి అయితే ఎలా చేసుకున్నానో చూపెట్టాను. అట్లాగే సంక్రాంతి రోజు కూడా ముగ్గులు ఎలా వేశారో చూపెడుతున్నాను చూడండి. ఇది వచ్చేసి సంక్రాంతి రోజు అనమాట. ముగ్గులు భోగికి ఎలా వేశారో చూపెట్టాను, అట్లాగే సంక్రాంతి కూడా ఎలా వేశారో చూపెట్టాను. అండ్ అలాగే దారిలో వీడియోస్ తీస్తున్నప్పుడు ఇక్కడ అన్న కైట్స్ షాప్ అయితే పెట్టిండనమాట. కైట్స్ కూడా తీద్దామని చెప్పేసి వీడియోలు తీస్తున్నాను నేను. తీస్తూ ఉంటే అన్న వీడియోస్ కైట్స్నే తీస్తున్నావా, ఇక్కడ మంచిగా తీసుకో, మాంజలు కూడా అవన్నీ ఉన్నాయి కదా, వీడియో తీయని చెప్పేసి అన్నాడు అన్న. అందుకని చెప్పేసి ఇంకా లోపల కూడా కైట్స్ ఉన్నాయి కదా, అవి కూడా తీసుకోవచ్చు అన్న వీడియో అంటే తీయమ్మా అని చెప్పేసి అంటే అక్కడికి వెళ్ళి కూడా వీడియో అయితే మొత్తం కవర్ చేస్తున్నాను. మా విలేజ్లోనే అన్నమాట ఇది కైట్స్ షాప్ పెట్టిన అన్న. నిన్న భోగి రోజు కంటే ఈరోజు సంక్రాంతికి ఇంకా ముగ్గులు చాలా అంటే చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తే ఈ ముగ్గు కూడా చాలా బాగుంది కదా, సో బ్యూటిఫుల్ అసలు. వన్ బై వన్ చూస్తున్న కొద్దీ ఇంకా చూడాలనిపించేలాగా ఉన్నాయి ప్రతి ఒక్క ముగ్గులు చాలా బాగున్నాయి కదా కలర్ఫుల్గా. అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయి అన్ని కలర్స్ తోటి మొత్తం నింపేసినట్టున్నారు, అంత బాగున్నాయి ముగ్గులు అయితే. నాకైతే మస్తు అంటే మస్తు నచ్చినాయి. మరి మీకు ఎట్లా అనిపించింది అండ్ కామెంట్ అయితే పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంకా ఇదైతే లాస్ట్ ముగ్గు అనమాట, మీకు చూపిస్తున్నా చూడండి. ఇంకా ఈ ముగ్గుతోటైతే ఫినిషింగ్ ఇస్తున్నా ఇస్తున్నా అనమాట. ఇది వచ్చేసి అమ్మమ్మ వాళ్ళ ఇంటి ముందు అనమాట ముగ్గు.
సో ఇది మా చెల్లె వేసిన ముగ్గు అన్నమాట. అందుకని చెప్పేసి స్పెషల్గా చూపిస్తున్నా అని మాత్రం అనుకోవద్దు, ఓకేనా? అన్ని ముగ్గులు ముందు పెట్టేసి తర్వాత అందుకే ఇది లాస్ట్లో పెడుతున్నా, మీరు అలా అనుకుంటారనే, ఓకేనా గైస్? ఈ ముగ్గు అయితే ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో చూడండి, చాలా బాగుంది కదా, నాకైతే మస్తు నచ్చింది. మరి మీకు ఎట్లా అనిపించిందో చెప్పండి మళ్ళా. చాలా బాగుంది కదా, అన్ని కలర్స్ నింపేసింది అనుకుంటా ఆల్మోస్ట్. ఏమైనా కలర్ మిస్ అయిందంటారా? ఏమైనా కలర్ మిస్ అయితే కనుక అది కూడా చెప్పుండ్రి మళ్ళా, ఓకేనా? ఇంకో ఇక్కడ వంటలు అయితే షురూ చేసిర్రు అనమాట, స్టార్ట్ చేసిర్రు. ఏమేమి చేస్తుర్రు ఏంది అనేది మొత్తం మీకైతే బ్లాగ్లో చూపిస్తా. సో అక్కడ వంట జరిగే లోపు ఇటువైపు వచ్చిన అనమాట, ఏమేమి చెట్లు పెట్టిండు ఆ తాత చూద్దామని చెప్పేసి వచ్చిన అనమాట. సో మస్తు అంటే మస్తు ప్రశాంతంగా అనిపించింది ఇటువైపు వస్తే. అలా చైర్ వేసుకొని అక్కడ కూర్చున్నా కానీ అట్లా రిలాక్స్ అవ్వచ్చు అనమాట, అంత హాయిగా ఉంది అక్కడ. అండ్ ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకున్నట్టయితే నాకు చిప్పలకాయ అంటే మస్తు ఇష్టం అనమాట. సో మీరు చిప్పలకాయని ఏమంటారు అనేది కామెంట్ పెట్టండి. నేనైతే చిప్పలకాయ అంటాను, మీలో ఎంతమందికి ఇష్టం అనేది కూడా కామెంట్ పెట్టండి, ఓకేనా ఫ్రెండ్స్? అండ్ అట్లనే మా అమ్మమ్మ దగ్గరకు వచ్చి కాసేపు ముచ్చట పెడదామని అమ్మమ్మ దగ్గర వచ్చి కూర్చున్నాం అనమాట. మా అమ్మమ్మతో కూడా మాట్లాడదాం కొద్దిసేపు, ఏం చేస్తుందా అని చెప్పేసి వచ్చి కూర్చున్నాం ఇక్కడ.
నేను పొద్దుగాల
ఉమ్,
అది రెండు అప్పాలు తె- ఇచ్చిండు, రెండు పైసలు ఇచ్చిండు, తిన్నా.
ఉమ్, ఉమ్,
తిన్నాక ఇప్పుడు టిఫిన్ పెట్టింది కదా అందరికి, అది తిన్నా.
ఉమ్, ఉమ్.
కాదు, నేను వస్తున్నా, నువ్వు పువ్వులు ఇచ్చినావు.
ఆ, గుడికి పోయేసి వచ్చినాము అక్క నేను ఈమెను రియాన్స్ కని తీసుకొని పోయినాము. ఉమ్,
అయ్యో, నిన్న కూడా వస్తా వస్తా అంటారుగా.
ఉమ్. అంటే ఉంటది, బాగానే ఉంటది, మంచిగానే ఆడుకుంటది.
మంచిగానే ఉంటుంది, మంచిగానే చూస్తారు కానీ అందుకనే ఉంటుంది.
ఉమ్,
ఆ పిల్ల పెద్ద ఆమె ఊరికి పోయింది.
అవునంట. మీ అక్కని ఏడికి పంపించినావు అంటే ఊరికి పంపించిన అంటుంది.
ఫ్రెండ్స్ ఇందాక చెప్తా అని చెప్పేసి అన్నా కదా, వంటలు అయితే రెడీ అయిపోయాయి అనమాట. ఇక్కడ మటన్ కర్రీ అండ్ పూరి, ఇంకా ఇక్కడ చూసుకున్నట్టయితే బగారన్నం, ఇంకా నెక్స్ట్ వచ్చేసి I think chicken అనుకుంటా. సో వాళ్ళు మూతలు తెరిచే వరకు నాకు కూడా తెలియదు ఏంటి అనేవి. ఓ chicken, yes chicken curry. What next అమ్మా తీయండి, టమాటో కర్రీ అండ్ దొండకాయ ఫ్రై, పెరుగు, కళ్ళు.
ఏమైందిరా బాయ్?
పైకి
కట్టిరా? పైన కూడా కొంచెం చూసుకొని ఎక్కండి.
ఓకే. పైన ఏముంటాయి అక్క వైర్లు?
అట్లని కాదురా,
పైన తీగలు
డస్ట్ ఉంది కదా కొంచెం, అందుకని. కైట్స్ ఎగురుతాయా పైన?
ఎగురుతాయి. ఎగరకపోతే మామ మామ నువ్వే ఎగరాలి.
కాదురా, బావని ఎందుకు వదిలిపెట్టిరు మళ్ళీ మీరు?
బావా ఎగిరే అంటుండు. అరే చెరక పట్టుకోరా, అరే చెరక పట్టుకోరా. నీకు తెలుసా ఎట్లా ఎగరాలో?
చెరుకు కాదురా, చెరుకురా. ఫ్రెండ్స్, కైట్ అయితే ఎగిరేస్తున్నారు అనమాట. సో ఫుల్ గాలి వస్తుంది.
నీళ్ళు ఏమంటే
ఇల్లు మీదకి వచ్చినాం, ఇల్లు మీదకి వచ్చి ఎగిరేస్తున్నాం అనమాట.
ఇర్రి చేస్తున్నా.
మా డాడీ అండ్ మా మామయ్య కొడుకులు అనమాట. Chinnu, hi Chinnu, what are you doing?
Hi friend. ఎగిరే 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 ఎగిరే.
Deepu, what are you doing? ఇగో ఇది వదులుతా ఉండు. దీన్ని ఏమంటారు బే?
చెరుకు చెరుకు గాయస్ ఇది.
హాయ్ చెప్పు.
ఎగిరే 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 ఎగిరే.
Hi, happy Sankranti, I love you guys.
Hi friends, happy Sankranti friends. మాకు ఎక్కువ నన్నే ఇష్టపడుతుంది.
చెప్పు.
అంటే ఇడు అరే అంత అంత పైకి ఎట్లా పోయింది? బాగానే పోయింది.
కైట్ అయితే అస్సలు ఎంత మీద పోయిందంటే ఇగో జూమ్ చేస్తున్నా చూడుర్రి. వావ్. సో
మామ ఎక్కి
అరే
డీల్ ఇస్తారా? ఇస్తారా? డీల్ మామ
హ్యాపీయా?
Happy guys. ఏయ్ కే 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 కే
అచ్చా, చిన్ను ఏ ఏడిపోయింది అసలు కనొస్తలేదురా నాయన.
అరే కే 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 కే. మామ నువ్వే ఎగిరే, మామ నువ్వే ఎగిరే, ఎగిరే మామ. హాయ్ గైస్. మామ ఒక పేచి మామ, మామ పేచి.
అరే నన్ను తీసినావా?
యా యా యా. ఎక్కి ఎక్కి ఎక్కి. రమ్మని పైకి రమ్మని అందరినీ.
Hi Deepu, hi, how is your feeling today?
Nice.
So excited కదా?
మమ్మీ అందరినీ పైకి రమ్మని రమ్మని ఏం కాదు, పెద్దకని రమ్మని ముందు.
ఓ my God, అంత మీదికి పోయింది కైట్ మంది.
ఏం చేస్తావు?
ఫ్రెండ్స్ కైట్స్ అయితే ఏమన్నా ఎగిరేస్తున్నామా అసలు? ఎవరు బిజీలో వాళ్ళు ఉంటే మాకు మాత్రం కైట్స్ ఎగిరేయడంలో బిజీ అయిపోయినాం అనమాట.
అరే ఆగురా, మంచిగా కుడదాము.
ఇది తీసేయి.
సో పిల్లలు అయితే చాలా అంటే చాలా ఎగ్జైటింగ్ ఉన్నారు మా మామయ్య పిల్లలు. Hi Chinnu, what is your feeling?
hi.
Kite అంత మీదికి పోయింది కదా, ఎలా అనిపించింది
నేను జర సేవలో తీసుకుంటాను.
కైట్ మీరు పోయింది, మళ్ళీ పెయింట్ కొట్టేసి.
ఫీలింగ్? ఎట్లా అనిపించింది? కానీ
అరే ఇప్పుడు మనం కుడదాం రా నెక్స్ట్.
చాలా బాగా అనిపించింది కదా, ఎగ్జైటెడ్ కదా, ఫీలింగ్ హ్యాపీయా?
అమ్మా
ఇంకా చూడండి ఫ్రెండ్స్ కైట్స్ ఇంగో అక్కడ ఇక్కడ.
అరే ఆగాలి.
ఇంకా ప్రస్తుతానికైతే కైట్స్ ఎగిరేస్తున్నాము. ఇంకా వేరే వాళ్ళు కూడా ఎగిరేస్తూ ఉన్నారు పైన, అంత కనిపించడం లేదు కానీ ఒక కైట్ అయితే తెగిపోయింది. సో అందుకని చెప్పేసి మళ్ళీ ఎగరడానికి ప్రిపేర్ అవుతున్నారు. అండ్ తర్వాత ఇంకా ఏంటి ఏం చేస్తామనేది మీరు వ్లాగ్లో కంటిన్యూ చేస్తూనే ఉంటాం, ఓకేనా? మిస్ అవ్వకుండా చూడండి
ఫోన్ అంటే ఏమంటుంది మామ?
ఇస్తామా?
ఇగో నీకు ఇయ్యడ్రా మామ పందంగు. నువ్వు గిట్లా గిట్లా ఎగిరేసి కిందికి వస్తుంది, నువ్వు పైకి అంటుంది.
ఎర్రదారం గిట్ల చేసిరేం రా, ఎట్లా కడతారా ఇవి?
ఏమో ఆడేసిండు.
అరే ఇట్లా కుట్టాలిరా.
అబ్బా అక్క అక్క ఏమోడి అక్క, నువ్వు దునియాలో దొరకవు కానీ.
ఇదిగోండి
అన్ని పెయింట్ పడ్డది, మళ్ళీ ఒకడు అన్ని పెయింట్ వేసిండు.
వచ్చిండు వచ్చిండు అట్లే మన పోతే పెయింట్
అది పెయింట్ పడ్డాక పక్క.
ఏ ఇంగో ఇది సన్నగా ఉంది పోతుంది.
తీసుకో అట్లా.
ఇగో ఈడ మధ్యలో
ఇది కట్ చేయి, కట్ చేయరా అట్లా.
ఫ్రెండ్స్. డాడీ అయితే కారణాలు కడుతుండు ఫ్రెండ్స్.
ఇంకోటి
కైట్ ఒకటి పెంచ్ అయిందని చెప్పేసి
ఇంకోటి ఎక్కిర్రి ఎల్లో
కట్ చేసి
ఇంకొక కైట్ అయితే తీస్తున్నారు,
కలర్.
ముడేయాలా దీనికి?
కడుతున్నాడు డాడీ అయితే.
కట్ చేసి ముడి
ఇంకా ఎగరవేస్తారంట నెక్స్ట్. ఇంకా ఎన్నో కైట్స్ ఉన్నాయి, పిల్లలు ఎక్స్ట్రాస్ తెచ్చుకున్నారు మా బొమ్మర్దులు. దీపు చాలా
దారం
ముడేయాలా డాడీది?
ఎక్సైటెడ్గా ఉన్నాడు ఎగరవేయడం కోసం అని చెప్పేసి.
కట్ చేసి ముడి.
వాడు చిన్న బొమ్మరిది, వీడు పెద్దోడు అనమాట.
మామ దగ్గర
ఆమె తెలుసు కదా మీకు, మా సిస్టర్.
మామ
డాడీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం ఈసారి ఫెస్టివల్కి మేము.
ఇదంతా అను
ఎందుకంటే ఇది
సెలబ్రేట్స్ చాలా అంటే చాలా హోరా హోరీగా సాగుతున్నాయి అనమాట ఇక్కడ కైట్స్ ఫెస్టివల్ అయితే.
డాడీ ఎట్లా కుట్టేస్తారు?
అది చూపి, ఆ కైట్ చూపి అన్ని, ఆ కైట్స్ అన్ని ఎట్లా చూపి
ఇట్లా వేయాలా?
అది
అక్క.
నిద్ర వచ్చేస్తుందిరా నాకు.
మంచి అక్క, ఆ కైట్ చూపి అక్క, ఎట్లా ఎగురుతున్నాయి అన్ని అన్ని ఊపి అక్క
అట్లా వేయాలా?
ఇట్లా చేసి
కైట్స్.
అక్కడ కనపడదురా, అసలు కనపడట్లేదు.
జూమ్ చేయి
చిన్న చిన్నగా అక్కడ కనపడుతుంది కదా ఫ్రెండ్స్.
ఏ ఊరికనే పోతుంది అది.
మామ, ఇది కూడా ఎక్కి మాంజా, ఇది ఎక్కి.
ఇంకా వాడే వేరే దారం కొనుక్కోసారి విలేజ్.
ఏముంది మామ?
ఏ ఇంకో మంచి ఉంది అని తీయి.
మామ కొమ్మ కిరికిందడా?
ఏం రాదు.
అమ్మ ఇప్పుడు తీసినావు, నాకు నిమ్మలంగా ఉంది.
చిన్న అవ్వగొట్టు.
అక్క థమ్స్అప్ తీసుకురా అక్క, ధూపు అవుతుంది ఈడ.
అస్సలు ఇవాళ మా కైట్లు ఎగిరేయడం ఊడిచేటట్టే లేదు, అట్లా ఉందన్నమాట సిచ్యువేషన్ ఇక్కడ. కానీ మస్తు అంటే మస్తు అనిపించింది, ఫీల్ హ్యాపీగా. కైట్ అయితే ఓ ఎంత మీదికంటే అంత మీదికి పోయింది. ఒక కైట్ తెగిపోయింది, ఇంకొక కైట్ వేరే వాళ్ళది మేము పెంచేసినామా ఏదో అంటారు కదా, అట్లా చేసినాం అనమాట. సో ఇక్కడ మొత్తం చిక్కులు పడిపోయి ఉంటే చిక్కులు తీస్తూ ఉన్నాం మేము. డాడీ ఏమో కైట్ కిందకి అంటా ఉన్నాడు, కిందకి మీదకి అంటా ఉన్నాడు కైట్ని అయితే. సో చూస్తున్నారు కదా మీరే మీరే ఫుల్ అంటే ఫుల్ కామెడీ అయింది మాకైతే. సో ఫ్రెండ్స్, మేము భోగి అండ్ సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నానో మీకైతే చూపెట్టేస్తున్నా కదా. So please to watch, share and subscribe my videos. Video అయితే మొత్తం మిస్ అవ్వకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye friends and thank you so much. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పైన కృతజ్ఞతలు అండి.